అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. పుష్యమాసం వచ్చేసింది. ఈ పుష్యమాసం పరమేశ్వరునికి చాలా ప్రీతిపాత్రం. అంతేకాదు శనిదేవునికి చాలా ప్రీతి ప్రీతిపాత్రమైనటువంటి మాసం ఈ పుష్యమాసం. ఎందుకంటే శనిదేవుని యొక్క జన్మ నక్షత్రం పుష్యమి నక్షత్రం కాబట్టి ఈ పుష్యమాసంలో ఎవరైతే శని భగవానుని ప్రార్థిస్తారో, పూజిస్తారో, నవగ్రహాలకి ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళకి రాబోయే కొత్త సంవత్సరం అంతా కూడా అద్భుతంగా ఉంటుందన్నమాట. అయితే మరి శనిదేవునికి ఇష్టమైనటువంటి పుష్యమాసంలో కూడా కొన్ని నియమాలు పాటించాలి, కొన్ని తప్పులు చేయకూడదు. అలాగే ఏ పనులు చేస్తే ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, అష్టమ శని దోషాలు ఇలాంటివన్నీ పోతాయో, ఏ ఏ దేవతలని ఈ పుష్యమాసంలో పూజించాలో అవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వీడియోలో అంటే పుష్యమాసం ముఖ్యంగా పితృదేవతలకు అర్పితమైన మాసం కూడా. పితృతర్పణాలు గనక ఈ పుష్యమాసంలో చేస్తే మీకు ఏవైతే ఆటంకాలు అన్ని రకాలుగా కూడా వస్తున్నాయో అవన్నీ పోతాయి. డిసెంబర్ ఇరవై నుంచి ఆల్రెడీ ప్రారంభమైపోయింది పుష్యమాసం. ఇది శూన్యమాసం కాబట్టి ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. ప్రస్తుతానికి శుక్రమౌఢ్యం కూడా నడుస్తుంది కాబట్టి గృహ ప్రవేశాలు చేయడం కానీ, అద్దె ఇల్లు మారటం కానీ, అలాగే కొత్తగా ఇల్లు కొనుక్కోవడం కానీ, శంకుస్థాపన, భూమిని తవ్వేవి కానీ ఏం చేయకూడదు. నూతన వ్యాపారాలు కూడా ప్రారంభించకూడదు. కానీ ఉద్యోగంలో జాయిన్ అవ్వడానికి మాత్రం ఏమీ దోషం లేదు. అలాగే ఈ పుష్యమాసంలో ప్రతి ఒక్కరు కూడా నువ్వులు తినాలి. నువ్వులు బెల్లం కలిపినటువంటి ఆహారాన్ని శనీశ్వరునికి నైవేద్యంగా పెట్టి కనుక తీసుకుంటే చాలా మంచిది. వీలైనప్పుడల్లా కూడా నీళ్ళల్లో కాసిన నువ్వులు వేసుకుని స్నానం చేసినా గ్రహదోషాలు తొలగిపోతాయి. ఈ పుష్యమాసంలో గుమ్మడికాయ తినాలి. అంతేకాదు చూడండి, సంక్రాంతిలో నాలుగో రోజున ఏం చేస్తారంటే కలగలుపు పులుసు అని చెప్పి అన్ని రకాలు తింటారు. దాంట్లో ముఖ్యంగా గుమ్మడికాయ ఖచ్చితంగా ఉండాలి. గుమ్మడికాయ, చిక్కుడుకాయ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే అదృష్టం కలిసి వస్తుంది, మనకు ఉన్నటువంటి గ్రహదోషాలు పోతాయని. పుష్యమాసంలో వచ్చేటటువంటి ఆదివారం నాడు ఉసిరికాయ తినకూడదు. ఆదివారం నాడు ఉసిరికాయ కానీ మద్యము మాంసం జోలికి కానీ వెళ్ళకూడదు. అలా గనక చేస్తే జాతక దోషాలు ఏర్పడతాయి, ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది అంటారు. ముల్లంగి కూడా ఈ పుష్యమాసంలో నిషేధించారు చాలా వరకు. అలాగే ఇది శూన్యమాసం కాబట్టి సాధ్యమైనంత వరకు బంగారము, వెండి వస్తువులను కొనడం మానుకోవాలి. పుష్యమాసంలో ఎట్టి పరిస్థితులలోనూ బంగారు ఆభరణాలు అయితే మాత్రం అసలు కొనకూడదు. అలాగే అప్పుల బాధలు పోవాలి అంటే సాధ్యమైనంత వరకు శనివారం నూనె కొనకుండా ఉండండి. ఈ పుష్యమాసంలోనే కాదు, ఎప్పుడైనా కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా గోమాతను పూజించవచ్చు, పూజించాలి కూడా. మరీ ముఖ్యంగా ఇది పితృదేవతలకు ఇష్టమైనటువంటి మాసం కాబట్టి గోమాతని పూజించి గోవులు కూడా కాస్త నువ్వులు బెల్లం కనుక తినిపించినట్లయితే శనేశ్వరుడు మనకి శుభప్రదంగా సంచరిస్తూ ఉంటారనమాట. అలాగే ఈ పరమాత్మ అంటే శని భగవానులు సంచరించే ఈ పుష్యమాసంలో అప్పులైతే మాత్రం ఎవరికి ఇవ్వకూడదు. ఈ పుష్యమాసంలో అప్పులు ఎవరికైనా ఇచ్చారు అంటే మాత్రం మీకు తిరిగి రావు. అలాగే ధనుర్మాసం మొదలుకొని నెల్లాళ్ళు కూడా ఇంటి ముంగిట బియ్య పిండితో ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెడితే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి చాలా త్వరగా అడుగు పెడుతుంది. ఇంటి ముందర ముగ్గు లేని రోజైతే మాత్రం అసలు ఎప్పటికీ ఉండకూడదు. అలాగే బంతి పువ్వులతో అలంకరించి ఆ గొబ్బెమ్మలని చుట్టూతా కూడా కన్నెపిల్లలు మంచిగా సాంప్రదాయకరమైనటువంటి దుస్తులు వేసుకుని ఆడుతూ పాడుతూ ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందన్నమాట. అలాగే ఈ పుష్యమాసంలో హోమంలో కనుక నువ్వులు వేస్తే అశ్వమేధ యాగం చేసినటువంటి పుణ్య ఫలితం లభిస్తుంది. మనకున్నటువంటి దోషాలన్నీ కూడా పోతాయి. సోమవారం నాడు ప్రతి సోమవారం నాడు కూడా శివాలయానికి వెళ్ళి శివాలయంలో నువ్వుల నూనె దీపం వెలిగించండి. అలా నువ్వుల నూనె దీపం వెలిగిస్తే ఇంటి మీద ఎప్పుడు కూడా పరమేశ్వర అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. మనం ఎప్పుడూ చెప్పుకుంటూనే ఉంటాం, ఏ ముఖ్యమైన మాసంలో అయినా సరే తులసి పూజ చాలా విశేష ఫలితాన్ని ఇస్తుంది. తులసి కోటలో ముప్పై మూడు కోట్ల దేవతల మంది దేవతలు నివసిస్తూ ఉంటారు. లక్ష్మీ వ్రతం కూడా తులసి కోటకి నీళ్లు పోయడం, ఐదు ప్రదక్షిణలు చేయడం, అలాగే తులసి మాతని ప్రార్థించడం, అలా చేస్తే కనుక చాలా విశేషమైనటువంటి ఫలితం. ఈ పుష్యమాసంలో కూడా ఈ రావి చెట్టు చుట్టూతా ప్రదక్షిణాలు చేయడం, రావి చెట్టు కింద దీపారాధన చేయడం, రావి చెట్టు సమక్షంలో కాసేపు కూర్చుని శని భగవానుని యొక్క మంత్రాన్ని లేకపోతే ఓం శనేశ్వరాయ నమః అన్న మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు చదవడం, ఇలా చేస్తే జాతక దోషాలు, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మనకి మంచి రోజులు వచ్చేటటువంటి అవకాశాలు చాలా పుష్కలంగా ఉంటాయి. ఓం శనీశ్వరాయ నమః అన్న మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు చదవండి. ఎందుకంటే పుష్యమాసము అన్న, పుష్యమి నక్షత్రం అన్న శని భగవానునికి చాలా ఇష్టం. దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాలకి తొమ్మిది ప్రదక్షిణలు, నేను మొన్న ఒక వీడియోలో కూడా చెప్పాను నవగ్రహ ప్రదక్షిణలు చేసే విధానం. ఎడం వైపు నుంచి ఏమో తొమ్మిది సార్లు చేయాలి, కుడివైపు నుంచి రెండు సార్లు చేయాలి, మొత్తం పదకొండు ప్రదక్షిణలు చేయాలి. నవగ్రహ ప్రదక్షిణలు చేశాక మాత్రం ఎట్టి పరిస్థితులలోనూ కాళ్ళు కడుక్కోకూడదు. కాళ్ళు కడుక్కోకుండా ఉంటేనే మంచిది. ఇలా చేసినట్లయితే శని దోషాలన్నీ పోతాయి. వీలైతే నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ప్రతి శుక్రవారం కూడా, ఈ పుష్యమాసంలో వచ్చే ప్రతి శుక్రవారం కూడా మనం రెండు ఎండు ఖర్జూరాలను లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టి లక్ష్మీదేవి యొక్క స్తోత్రాన్ని, చాలా మంచి పవర్ఫుల్ స్తోత్రం ఒకటి నిన్ననే నేను పోస్ట్ చేశాను. ఆ స్తోత్రం చదువుకొని లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ అది కనుక చేస్తే చాలా మంచిది. పుష్యమాసంలో మరీ ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే ప్రతి ఉదయము కూడా సూర్యదేవునికి నమస్కారం చేసుకుంటూ సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలి. సూర్యుని కనుక అర్ఘ్యం సమర్పిస్తే మన జాతకంలో రవి బలం పెరుగుతుంది. ఈ పుష్యమాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో కొంత మీకు చేతనైనంత సూర్యభగవానుని అర్చించడం, సూర్యభగవాను నామస్మరణ చేయడం, అవేమీ చేయలేకపోతే ఓం విష్ణవే నమః అంటూ స్వయంగా సూర్యభగవానులు విష్ణు అవతారం సూర్యనారాయణమూర్తి అంటాం కాబట్టి ఓం విష్ణవే నమః, ఓం రవయే నమః ఈ మంత్రాలని చదువుకున్నా కూడా మనకి సంపద పెరుగుతుంది. మన జాతకంలో రవి బలం పెరుగుతుందన్నమాట. ప్రతి శుక్రవారం నాడు కూడా కాస్త పాలల్లో కాస్త పసుపు కలిపి తులసి మొక్కకు పోయండి. తులసి మొక్కకి కనుక పోస్తే ఇంట్లో మీకు డబ్బుకి లోటు ఉండదు. డబ్బు మీకు ఆగిపోదన్నమాట. డబ్బుకి లోటు ఎట్టి పరిస్థితులలోనూ ఉండదు. వీలైతే మాత్రం కనుక శనివారం నాడు జాతకంలో శని దోషాలు ఏమన్నా ఉంటే కనుక నువ్వుల నూనెతో అభిషేకం చేసుకోండి శని భగవానునికి. అలాగే ఆదిత్య హృదయం చదివితే పుష్యమాసంలో మరీ ముఖ్యంగా ఆరోగ్యం ఖచ్చితంగా వస్తుంది. సూర్యాష్టకం కానీ, సూర్యస్తోత్రం కానీ, ఆదిత్య హృదయం కానీ, అది కూడా మీరు సూర్యోదయం అవుతున్న సమయంలో కనుక చదివితే ఆయుర ఆరోగ్యాలు ఖచ్చితంగా కలిగి తీరుతాయి. విష్ణు సహస్రనామాలు, విష్ణు అనుగ్రహం సులభంగా కలగాలి అంటే విష్ణు సహస్రనామాలు ఖచ్చితంగా చదివి తీరాలి. అలాగే ఏదో ఏ కొద్దిపాటి దానం చేసినా అవి మూగజీవాలకి కావచ్చు, బీదవాళ్ళకి కావచ్చు, ఏ కొద్దిపాటి ఆహారాన్ని దానం చేసినా కూడా అఖండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. కాబట్టి పేదలకి ఈ శీతాకాలం కాబట్టి కాస్త బట్టలో దుప్పట్లో మీకు చేతనైనంత దానం చేస్తే చలి నుంచి వాళ్ళకి రక్షణ కల్పించిన వాళ్ళు కూడా అవుతారు. అలాగే పద్నా పద్నాలుగో తేదీ భోగి అయింది, జనవరి రెండు వేల ఇరవై ఆరు పద్నాలుగో తేదీ, పదిహేను మకర సంక్రాంతి, పదహారు కనుమ పండుగ. కాబట్టి ఈ మూడు రోజులు కూడా విశేషంగా పిల్లలకు భోగి పళ్ళు పోయడం, భోగి మంటలు వేయడం, మద్యానికి మాంసాహారానికి దూరంగా ఉండడం, పరమాత్మని సాధ్యమైనంత వరకు పూజించుకోవడం, పితృదేవతలకు తర్పణాలు ఇవ్వడం, పితృదేవతల పేర్లు చెప్పి భోజనాలు పెట్టడం, పితృదేవతల పేర్లు చెప్పి బట్టలు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అలాగే ఈ పుష్యమాసంలో దూర ప్రయాణాలు చేయకూడదు. అందులోనూ కనుమనాడు దూర ప్రయాణాలు అస్సలు చేయకూడదు. పుష్యమాసంలో వచ్చేటటువంటి ఏకాదశిని పుత్రదా ఏకాదశి అంటారు. ఈ పుత్రదా ఏకాదశి నాడు విష్ణుమూర్తిని పూజించి ఉపవాసం ఉంటే పుత్ర సంతానం కలుగుతుంది అని చెప్పి నమ్మకం అన్నమాట. అలాగే ఈ పుష్యమాసంలో ఖచ్చితంగా పితృదేవతలని, శనిదేవుణ్ణి, జాతక దోషాలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ప్రార్థిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.